తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు స్వర్గీయ నందమూరి తారక రామారావుకు తమ్ముళ్లు ఘన నివాళులు అర్పించారు. సినీ రంగంలో మకుటం లేని మహారాజుగా, రాజకీయ రంగంలో తిరుగులేని మహాశక్తి ఎన్టీఆర్. విప్లవాత్మక సంస్కరణతో రాజకీయాల్లో నూతన ఒరవడి సృష్టించిన తెలుగు తేజం ఎన్టీఆర్ బడుగు బలహీన వర్గాలకు సంక్షేమ పథకాల ప్రదాతగా నిలిచారని టీడీపీ నేతలు కొనియాడారు. ఎన్టీఆర్ వర్ధంతిని పురస్కరించుకుని తుని నియోజకవర్గంలో దివంగత ముఖ్యమంత్రి ఎన్టీఆర్ విగ్రహాలకు తెలుగుదేశం నేతలు పుష్పాంజలి ఘటించారు.
తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు స్వర్గీయ నందమూరి తారక రామారావుకు తెలుగుదేశం శ్రేణులు ఘన నివాళులర్పించారు. సినీ రంగంలో మకుటం లేని మహారాజుగా, రాజకీయ రంగంలో తిరుగులేని మహాశక్తి ఎన్టీఆర్. విప్లవాత్మక సంస్కరణలతో రాజకీయాల్లో నూతన ఒరవడి సృష్టించిన తెలుగు తేజం ఎన్టీఆర్ బడుగు బలహీన వర్గాలకు సంక్షేమ పథకాల ప్రదాతగా నిలిచారని టీడీపీ నేతలు కొనియాడారు. ఎన్టీఆర్ వర్ధంతిని పురస్కరించుకుని తుని నియోజకవర్గంలో దివంగత ముఖ్యమంత్రి ఎన్టీఆర్ విగ్రహాలకు తెలుగుదేశం నేతలు పుష్పాంజలి ఘటించారు. తొండంగి మండలం శృంగవృక్షం గ్రామంలో ఏర్పాటు చేసిన ఎన్టీఆర్ వర్ధంతి కార్యక్రమాన్ని సీనియర్ నేత యనమల రాజేష్ హాజరయ్యారు. పార్టీ శ్రేణులతో కలిసి ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించిన యనమల రాజేష్ తెలుగువాడి ఆత్మగౌరవాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన మహనీయుడు ఎన్టీఆర్ అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో కోడా వెంకటరమణ, కుయ్యా కేశవ్, కుయ్యా సూరిబాబు, దూలం అప్పారావు, బొబ్బాది నరసింహమూర్తి, గుండపునీడి సూరిబాబు, కొరుప్రోలు నూకరాజు, సుంకర చక్రవర్తి, నేపాకృష్ణ, ఉండ్రాస గంగాధర్, అడపా సూర్యచక్రం తదితరులు పాల్గొన్నారు. అదేవిధంగా ఏవి నగరంలో ఎన్టీఆర్ వర్ధంతి ఘనంగా నిర్వహించారు. సీనియర్ నేత యనమల నాగేశ్వరరావు, మాజీ జడ్పీటీసీ యనమల కృష్ణతో కలిసి ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మండల వ్యవస్థను ప్రజల ముంగిటకు తీసుకొచ్చిన జనహృదయుడు ఎన్టీఆర్ అని అన్నారు. ఈ కార్యక్రమంలో యనమల సత్యనారాయణ, యనమల పెదబాబు, కొయ్యా శ్రీను తదితరులు పాల్గొన్నారు. తుని కూటమి కార్యాలయం వద్ద దివంగత ముఖ్యమంత్రి ఎన్టీఆర్ వర్ధంతి కార్యక్రమం జరిగింది. పార్టీ నేతలతో కలిసి మాజీ మున్సిపల్ చైర్మన్ ఇనుగంటి సత్యనారాయణ ఎన్టీఆర్ చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి అన్నదానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మోతుకూరి వెంకటేష్, మల్లా గణేష్, కుక్కడపు బాలాజీ, సాపిరెడ్డి రాంబాబు తదితరులు పాల్గొన్నారు. అదేవిధంగా గొల్లప్పారావు సెంటర్లో ఎన్టీఆర్ వర్ధంతిని పురస్కరించుకొని టౌన్ టీడీపీ నేతలు పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. తొలుత ఎన్టీఆర్ విగ్రహానికి మాజీ చైర్మన్ ఇనుగంటి సత్యనారాయణ, సీనియర్ నేతలు సుర్ల లోవరాజు, మోతుకూరి వెంకటేష్, కుసుమంచి సత్యనారాయణ, మల్లా గణేష్ పూలమాలలు వేసి అంజలి ఘటించారు. అనంతరం పులిహోర పంపిణీ చేశారు. ఎస్ఎన్వరం పంచాయతీ రామకృష్ణ నగర్లో 103 బూత్ కన్వీనర్ నంబారు వెంకన్న ఆధ్వర్యంలో ఎన్టీఆర్ వర్ధంతి జరిగింది. ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసిన తమ్ముళ్లు ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో బండారు లక్ష్మణరావు, సానా సూరిబాబు, కుందూరు సూరిబాబు, సుర్ల తలుపులు నాయుడు, కెల్లాడ బుజ్జి, పూడి శ్రీను, నంబారు ఆనంద్, బద్ది త్రిమూర్తులు తదితరులు పాల్గొన్నారు.
ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా తుని పట్టణంలో మన ప్రీతం నేత యనమల రామకృష్ణ గారు, మన ఎమ్మెల్యే గారు దివ్య గారు ఆదేశాల మేరకు ఎన్టీఆర్ వర్ధంతి కార్యక్రమం తుని పట్టణంలో అన్ని సెంటర్లో జరుపుకోవడం జరిగింది. ముందుగా ఎన్టీఆర్ విగ్రహాలని శుభ్రం చేసి అందులో భాగంగా ప్రతి సెంటర్లో ఉన్నటువంటి విగ్రహాలన్నింటినీ కూడా పూలమాలతో అలంకరించి ఎన్టీఆర్ గారికి నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పట్టణంలో ఉన్నటువంటి పార్టీ నేతలు, ప్రముఖులు అందరూ కూడా హాజరవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు చిరస్మరణీయుడు ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన నాయకుడు ఎన్టీఆర్ గారు. ఎందుకంటే ఈరోజు ఎంతో మంది నాయకులకి ఈరోజు రాజకీయంగా భిక్ష పెట్టిన నాయకుడు ఎన్టీఆర్. అదేవిధంగా ఆయన అడుగుజాడలో ఏ పార్టీ ఏ ప్రభుత్వాలు వచ్చినా సరే ఎన్టీఆర్ ప్రవేశపెట్టిన కూడు గూడు గుడ్డ నినాదంతో ఏ పార్టీ అయినా ముందుకెళ్ళడం జరిగింది. రామారావు గారు ప్రవేశపెట్టిన పెన్షన్ అయితేనేమి, 2 రూపాయల కిలో బియ్యం అయితేనేమి, పేద పేదలకి బట్టలు అయితేనేమి, ఇవన్నీ కూడా ఏ గవర్నమెంట్ వచ్చినా, ఏ పార్టీలు వచ్చినా, ఏ ప్రభుత్వాలు వచ్చినా ఆయన అడుగుజాడల్లో నడటం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారు ఎన్టీఆర్ ఆశయ సాధన కోసం అన్ని కార్యక్రమాలు కూడా ప్రజల మేలు కొరకు ఎన్నో కార్యక్రమాలు అందిస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు తెలుగుదేశం దినదిన ప్రవర్ధమానంగా ఎదుగుతుందంటే దీనికి ఆజ్యం పోసిన కారకుడు, కారణ జన్ముడు ఎన్టీ రామారావు గారు. ఆయన కోట్లాది ఆస్తులు రెమ్యునరేషన్ వదులుకుని రాజకీయ పార్టీ స్థాపించి తెలుగు ప్రజలకు ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో మహనీయుడు ఎన్నో చేశారు. మన తెలుగు రాష్ట్రాలకి, రెండు రాష్ట్రాలకి ఎంతో మేలు చేశారు కాబట్టి ఆయన స్మరించు.